హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? మనం ఒక ఇంపార్టెంట్ వీడియో చేయక దాదాపు మనకి వారం రోజులు గ్యాప్ తీసుకున్నాము. ఎందుకంటే నాకు అసెంబ్లీ డ్యూటీ పడింది. సో అక్కడికి వెళ్ళాను. అక్కడ మనకి డేటా సఫిషియెంట్గా లేకపోవడం వల్ల వీడియో తీసి ఎడిట్ చేసి మనం పెట్టలేకపోయాను. ఈలోపు చాలా అప్డేట్స్ కూడా రావడం జరిగింది. అంటే పార్ట్ 2 అప్లికేషన్ స్టార్ట్ అవ్వడం జరిగింది. అందులో ఎడిట్ ఆప్షన్ లేకపోవడము, అభ్యర్థులు నిరాశకు గురి కావడము చాలామంది ఇలా జరిగింది. అలాగే రీసెంట్గా శుక్రవారము మళ్ళీ హోంగార్డ్స్ కేసులని అవని ఇవని కొంచెం అప్డేట్స్ నిన్న న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. చాలామంది మన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా పెట్టి, సార్ ఇది ఏంటి పరిస్థితి, మరి ఇప్పుడు మళ్ళీ పోస్ట్ పోన్ అవుతాయా ఏంటి అనేసి ఇలా ఆల్రెడీ మీరు తమ్ముళ్ళు చూసే వీడియో ఓపెన్ చేసి ఉంటారు. దాని గురించి మనం ఇప్పుడు క్షుణ్ణంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఒక ఈరోజు ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన ఒక అభ్యర్థి యొక్క మనోవేదన, అసలు మనసులో ఏముంటుంది, అతను మనసులో ఉన్న క్వశ్చన్స్ ఏంటివి అనేటివి నేను ఈరోజు మీకు క్లారిఫై చేస్తాను. ఈ వీడియో మీరు స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే ధైర్యం అనేది కోల్పోతారు. అంటే మీకు ఇచ్చే ధైర్యాన్ని, మీకు ఇచ్చే మోటివేషన్ మీరు మిస్ అవుతారు. ఇప్పుడు మీకు తెలియాల్సిన సబ్జెక్ట్ మొత్తం ఈ వీడియోలో నేను ఉంది. మీకున్న డౌట్స్ అన్ని కూడా క్లియర్ అవుతాయి ఈ కేసుల గురించి అవి. ఫస్ట్ మనం ఎక్కడ స్టార్ట్ అయింది, మనకి 2022 నోటిఫికేషన్ పడిన తర్వాత మనకి వెంటనే ప్రిలిమ్స్ పెట్టడం జరిగింది. అంతవరకు బాగానే ఉంది. ఆ తర్వాత ఒక చిన్న అబ్స్టకిల్ అంటే ఎంఎల్ సెలక్షన్ కోడ్ అనేసి మనకు ఈవెంట్స్ వాయిదా పడడం జరిగింది. అంతవరకు బాగానే ఉంది. సరే, అయిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతాయి, 2-3 మంత్సే కదా అని అందరూ అలాగే ప్రిపేర్ అవుతున్నారు కంటిన్యూగా. సో ఇప్పుడు అక్కడి నుంచి స్టార్ట్ అయిన దరిద్రం ఏంటంటే హోంగార్డ్స్ కేసు వేయడము, మార్క్స్ గురించి ఒక కేసు వేయడము ఇలా జరుగుతుంది. గత 2 నోటిఫికేషన్లు నేను ఫేస్ చేయడం జరిగింది. అంటే దగ్గర నుంచి చూడడం, నేను 2016 నోటిఫికేషన్ ఫేస్ చేసి కానిస్టేబుల్ సెలెక్ట్ అయ్యాను. తర్వాత 2018 నోటిఫికేషన్ కూడా నేను చూశాను. కానీ ఏ నోటిఫికేషను దాదాపు 5-6 నెలల కన్నా ఎక్కువ టైం తీసుకోలేదు ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కి. మా బ్యాచ్ అయితే దాదాపు 3 మంత్స్ లోపే అయిపోయింది. నవంబర్ 6 నుంచి జనవరి 22కు మా బ్యాచ్లో అంత టైం తీసుకొని ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ అయిపోయాయి. సో అంత ఫాస్ట్గా ఉన్న పోలీస్ రిక్రూట్మెంట్ ఇప్పుడు ప్రజెంట్ 2 ఇయర్స్ దాటిపోయింది. ఈ మంత్కి 2 ఇయర్స్ అయ్యింది ఎగ్జాక్ట్గా. నవంబర్లో నోటిఫికేషన్ వచ్చింది, ఇప్పటికి 2 ఇయర్స్ అవుతుంది. యాక్చువల్లీ కరెక్ట్గా ప్రొసీజర్ ప్రకారం జరిగిందంటే టైం టు టైము గత ఎలక్షన్ టైంకి డ్యూటీలోకి వచ్చేవాళ్ళు. ఇప్పుడున్న కానిస్టేబుల్ అభ్యర్థుల్లో ఎవరైతే సెలెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందో వాళ్ళంతా ఇప్పటికి 6 మంత్స్ శాలరీ కూడా చేతికి తీసుకునేవాళ్ళు. కరెక్ట్ 6 మంత్స్లో అప్పుడు స్టార్టింగ్లో అయిపోయి తర్వాత లాస్ట్ ఇయర్ ఆగస్ట్ ఆ టైంలో ట్రైనింగ్ వెళ్ళి ఉంటే మన ఎలక్షన్స్కి బయటకు వచ్చేవాళ్ళు డ్యూటీస్కి. అలాగే ఇప్పుడు 6 మంత్స్ సర్వీస్ కూడా అయిపోయి ఉండేది. సో ఇలా జరగకుండా ఇప్పుడు ఏవైతే కేసెస్ అనేది అడ్డుపడుతున్నాయో కోర్టులో, అలాగే బోర్డు కూడా ఆ కేసెస్ గురించి క్లియరెన్స్ వచ్చిన తర్వాతే కండక్ట్ చేయాలని ఆలోచిస్తుందో, అసలు ఆ కేసులు యొక్క అర్థం ఏంటి, అసలు ఎందుకు ఆ కేసులు ఎంత బలమైనవి, అసలు కరెక్టా తప్ప, నా దృష్టిలో ఒక అభ్యర్థిగా నేను చెప్పబోతున్నాను ఈ వీడియోలో. ఏంటంటే ఇప్పుడు గత నోటిఫికేషన్లో కానిస్టేబుల్ రిజర్వేషన్స్ ఉన్నాయి, సిపిపి కోటాలు ఉన్నాయి, ప్రతిదీ రిజర్వేషన్స్ కంటిన్యూ అవుతున్నాయి. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ ఎక్స్ట్రా పెట్టడం జరిగింది మనకి. సో అంతవరకు హ్యాపీ, అందరూ అభ్యర్థులు మంచిగానే ఉన్నారు, మైండ్గా ఫిక్స్ అయిపోయారు. మళ్ళీ ఎప్పుడు లేనటువంటి రిజర్వేషన్ ఇప్పుడు కానిస్టేబుల్స్కి ఏపీఎస్పీలో 15%, సివిల్కి 25% రిజర్వేషన్ కల్పించడం జరిగింది.
హోంగార్డ్స్కి.
ఆల్మోస్ట్ వాళ్ళకి 25% అంటే మీకు అర్థం చేసుకోవాలి ఎంత రిజర్వేషన్ ఉందో. అది ఎందుకు ఇచ్చారంటే వాళ్ళు కూడా ఆల్రెడీ కాంట్రాక్ట్ బేస్ మీద డిపార్ట్మెంట్లో కష్టపడుతున్నారు, వాళ్ళకంటే ఒక రిజర్వేషన్ ఉండాలి. ఎందుకంటే కొంచెం తక్కువ ఎడ్యుకేషన్ తక్కువ ఉన్న, అంటే అందరూ మైండ్ సెట్ ఎలా ఉంటుంది, హోంగార్డ్స్ కొంచెం ఎడ్యుకేషన్లో కొంచెం వీక్గా ఉన్న వాళ్ళు, కొంచెం సర్వీస్ ఫిజికల్గా ఉన్న వాళ్ళు హోంగార్డ్స్కి వస్తారు. వాళ్ళ చేత ఒక ఫిక్స్డ్ డైలీ బేస్డ్ శాలరీతో గవర్నమెంట్ వర్క్ చేయించుకుంటుంది, ఒక రకంగా దగ్గర దగ్గర కానిస్టేబుల్ విధులు నిర్వహిస్తూ ఉంటాడు అన్నట్టుగా మనకి తెలుసు, అందరికీ తెలుసు, బయట అందరికీ తెలుసు. వాళ్ళకంటూ ఒక రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రిజర్వేషన్ ఇవ్వడం హ్యాపీనే. కాకపోతే ఇప్పుడు వాళ్ళు సెలెక్ట్ అంటే వాళ్ళకి పెట్టిన కట్ ఆఫ్ మార్క్స్ వాళ్ళు రీచ్ అవ్వట్లేదు, అయ్యే చాలా కొంతమంది అయ్యారు, కొంతమంది అవ్వలేదు. ఇప్పుడు అలాగే అభ్యర్థులకు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ అని 60, 70, 80 మార్క్స్ ఇవ్వడం జరిగింది ప్రిలిమ్స్ కట్ ఆఫ్కి. సో ఇది ఆల్రెడీ ఒక బోర్డు గవర్నమెంట్ నిర్ణయించిన ఇది కట్ ఆఫ్స్. దీనికి పైన ఉన్న వాళ్ళు ఫిల్టరేషన్ కోసం పెట్టారు ప్రిలిమ్స్ ఎగ్జామ్ మినిమం క్వాలిఫై marks. అవి మినిమం ఎవరికైనా కూడా, అది హోంగార్డ్స్కైనా ఎవరికైనా ఒక మినిమం మార్క్స్, ఎక్సర్వీస్మెన్స్, మళ్ళీ ఎక్సర్వీస్మెన్స్ కూడా ఉన్నారు ఇందులో, మరి వాళ్ళకైనా ఒక మినిమం క్వాలిఫై మార్క్స్ ఉండడం జరిగింది. ఇవి దాటితేనే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళి నీ టాలెంట్ చూపించి నువ్వు కష్టపడితే నీకు జాబ్ వస్తుంది. అది గవర్నమెంట్ జాబ్ యొక్క విలువ. గవర్నమెంట్ జాబ్ కొట్టారంటే ఆ కాంపిటీషన్ నుంచి బయటకు వచ్చాడు అనేసి ఒక వాల్యూ ఉంటుంది గవర్నమెంట్ జాబ్కి. ఎందుకు ప్రైవేట్ జాబ్తో కంపేర్ చేస్తే గవర్నమెంట్ జాబ్కి వాల్యూ అంటే ఓన్లీ శాలరీస్ ఫిక్స్డ్గా ఒకటి తేదీ పడతాయి, లేదంటే లైఫ్ లాంగ్ వస్తుంది అనేది ఒక పాయింట్ అయితే, ఒక చాలా మందిని అంటే ఒక ర్యాంక్ ఈ స్కూల్లో ఫస్ట్ ర్యాంక్ వస్తే ఎంత హ్యాపీ, ఎంత కాంపిటీషన్ నుంచి బయట ఒక టాపర్ అది మనం అన్ని అలా చూస్తాము. ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ కొట్టారంటే చాలా మంది కాంపిటీషన్లోంచి ఒక ఆణిముత్యం బయటకు వచ్చినట్టే, అంటే ఒక టాలెంటెడ్ పర్సన్ వచ్చింటే అతని చేత మనం సర్వీస్ చేయించుకుంటాం, ఇది గవర్నమెంట్ చేయించుకుంటుంది మన ప్రజల కోసం. సో ఇలాంటి ప్రక్రియలో ఏదైతే ఇప్పుడు కానీ హోంగార్డ్స్ రేజ్ చేస్తున్నారో అది కోర్టులో వాళ్ళ హక్కుగా, అంటే వాళ్ళ హక్కుగా లేదా ఒక అభ్యర్థనలాగా రిక్వెస్ట్ చేస్తున్నారు. వాళ్ళ వర్షన్లో అది కరెక్ట్ అనిపించుండొచ్చు. కాకపోతే రిమైనింగ్ 90,000 మంది అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ దృష్టిలో మటుకి ఈ 2 years సమయం వేస్ట్ అయిపోయింది. ఎక్కడికైనా ప్రైవేట్ జాబ్ చేసి కుటుంబాన్ని పోషించుకోవాలన్నా కుదరట్లేదు. ఎందుకంటే ఎప్పుడు స్టార్ట్ చేస్తారో తెలియదు, ఎప్పుడు స్టార్ట్ చేస్తారో తెలియదు, ఎప్పుడు ఈవెంట్స్ పెడతారో తెలియదు. ఆ విధంగా లాస్ అవుతున్నారు. సో అప్పుడు ప్రిలిమ్స్ తర్వాత వెంటనే వెంటనే లాస్ట్ 2 రిక్రూట్మెంట్స్ లాగా తొందరగా అయిపోతుంది అనేసి కొంతమంది జాబు వాళ్ళ కంపెనీ ఎదిరించి మరీ రిజైన్ చేసుకొని వచ్చేసారు. ఏది ఒక గవర్నమెంట్ జాబ్ కొట్టుకుందాము, లాస్ట్ ఛాన్స్ లాగా ఉన్నారు. అలాగే చాలా మంది అప్పటికప్పుడు జస్ట్ ఏజ్ అయిపోయే వాళ్ళు కూడా చాలా మంది, లాస్ట్ ఛాన్స్ ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు అన్ని క్యాస్ట్లో. సో వాళ్ళకి ఇప్పుడు ఆల్రెడీ 2 years అయిపోయింది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ జాబ్ రాకపోతే ఇంకా వాళ్ళకి ఇదే లాస్ట్ అటెంప్ట్. సో వాళ్ళు ఎలా ఫీల్ అవ్వాలి చెప్పండి? వాళ్ళకంటూ ఉంటదిగా ఒక హక్కు, తొందరగా అయిపోతే మేము కుటుంబం, ఎందుకంటే లాస్ట్ ఏజ్ ఉన్న ఛాన్స్ ఉన్న వాళ్ళు కూడా ఆల్మోస్ట్ సొసైటీలో కూడా కొంచెం మ్యారేజ్ చేసుకుని సెటిల్ అవ్వాలి, ఒక జాబ్ ఉంటే అమ్మాయి ఇస్తారు, ఇట్లా చాలా వాళ్ళకున్న ఫ్యామిలీ ప్రాస్పెక్షన్స్ చాలా ఉంటాయి. ఒక ఫ్యామిలీని పోషించుకోవడం, పేరెంట్స్ కొంతమంది బాగాలేని వాళ్ళు ఉంటారు ఇంట్లో, వాళ్ళని పోషించుకోగలగాలి అంత. వీళ్ళు ప్రైవేట్ జాబ్ వదిలేసి వాళ్ళని అలా పెట్టేసి వీళ్ళు మధ్యలో అటు ఇన్స్టిట్యూట్లో ఫీజులు కట్టుకొని, హాస్టల్స్లో ఫీజులు కట్టుకొని, బ్యాచిలర్స్ రూమ్స్ తీసుకొని చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. 2 years అంటే ఇది కరెక్ట్ కాదు అని నా దృష్టిలో కరెక్ట్. అంటే ఇంత ఎందుకు అవుతుంది అంటే ఈ హోంగార్డ్స్ కేసులు అంటున్నారు. హోంగార్డ్స్ కేసులు అంటే ఈ వాళ్ళు ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళ వరకు తీసుకోవడం మంచిదే. 25% వాళ్ళకి అవకాశాన్ని వాళ్ళు ఉపయోగించుకోలేదు. వాళ్ళు ఉపయోగించుకోవాలి అంటే మళ్ళీ దాన్ని ఇంకో 20 మార్కులు 30 మార్కులు కట్ ఆఫ్ తగ్గించండి అంటే ఇంకా మిగతా అభ్యర్థులు కూడా అడుగుతారు కదా. ఇప్పుడు ఓసీ వాళ్ళు ఉన్నారు చాలా మంది, ఓసీలో కూడా చాలా మంది తక్కువ మంది క్వాలిఫై అయ్యారు. 3,000 మంది, 35,000 మంది అప్లై చేస్తే 3,000 మంది క్వాలిఫై అయ్యారు. అప్పుడు వాళ్ళు అడగచ్చు కదా, మాకు ఓపెన్లో 20% 50% పోస్టులు ఉంటున్నాయి, మరి మాకు ఒక 5 మార్క్స్, మేము 79లో చాలా మంది ఆగిపోయాము, 78లో చాలా మంది అయిపోయాము, ఒక 3 మార్క్స్ మాకు తగ్గించి స్పెషల్ కేటగిరీ మాకు ఇస్తే మేము ఈ recruitment last notification last attempt మేము కావాలంటే మెయిన్స్లో కటాఫ్ పెట్టుకుని తీసేసుకుని మాకు ఒక ప్రయత్నం ఇవ్వండి అన్నట్టుగా వాళ్ళు అభ్యర్థించుకోవచ్చు. ఇట్లా కేసులు వెయ్యాలి అనుకుంటే ఎవరి హక్కుగా ఎవరి రిక్వెస్ట్గా వాళ్ళు చాలా మంది వేసేయచ్చు. ఏదైతే ఇదైతే కరెక్ట్ నా దృష్టిలో కరెక్ట్ కాదు. ఇప్పుడు ఆల్రెడీ నిన్న ఒక 100 మంది వేశారు, మళ్ళీ సోమవారం కూడా ప్లాన్లో ఉన్నారు. ఈ రిక్రూట్మెంట్ని ఆపడానికి తప్ప ఇదే ఉద్దేశం లేదు ఇందులో. కోర్టు ఒకవేళ వాళ్ళకి ఇద్దాం ఫేవర్ చేద్దామని ఉన్నా కూడా దాని తగ్గట్టు అడుగుతుంది బోర్డుని రిపోర్ట్ సబ్మిట్ చేయమని. వీళ్ళు సబ్మిట్ చేస్తారు. ఎందుకంటే గత 2 రిక్రూట్మెంట్లో లేని రిజర్వేషన్ ఇప్పుడు ఇచ్చారు, మళ్ళీ అలాగనేసి మళ్ళీ ఇప్పుడు ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయిపోయినాక డిసైడ్ చేసి మార్కులు తగ్గించాలి ఇది అనేసి మరి బోర్డు దాని తగ్గ రైట్స్ ఉంటాయి కదా బోర్డుకి కూడా, వాళ్ళు కూడా ప్రొడ్యూస్ చేస్తారు. మేము ఇలా లాస్ట్ రిక్రూట్మెంట్లలో ఇలా ఉంటుంది ఇలా అడుగుతారు అనేసి చాలా రిక్వెస్ట్లు ఉంటాయి. ఇప్పుడు ఒకవేళ అది సక్సెస్ అయింది అనుకోండి, మళ్ళీ తర్వాత వెంటనే ఇంకో కేసులు వేస్తారు. ఓసీ వాళ్ళు వేయచ్చు, లేదా బీసీ వాళ్ళు వేయచ్చు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు వేయచ్చు, లేదా ఎక్సర్స్ కూడా ఉంటారు, వాళ్ళు కూడా వేయచ్చు. మేము ఆల్రెడీ సర్వీస్ చేసాము, మా దగ్గర ఏముంటుంది అంటే మా నాలెడ్జ్ పెద్దగా ఉండదు కదా, మేము ఇంటర్ మీదనే ఆర్మీ సర్వీస్ చేసి వచ్చి ఉంటాం అనేసి ఉండొచ్చు. సో ఇలా అందరినీ సాటిస్ఫై చేయాలంటే అవ్వదు. ఏదైతే ఫస్ట్ ఒక ప్రిలిమ్స్కి ముందు ఏదైతే నోటిఫికేషన్ మెన్షన్ చేశారో దాని ప్రకారం జెన్యున్గా సెలక్షన్ జరిగితే అందరూ హ్యాపీ. అది కూడా తొందరగా అంటే గత రెండు రిక్రూట్మెంట్లు ఎలా జరిగాయో ప్రిలిమ్స్, ఈవెంట్స్, మెయిన్స్ ఎగ్జామ్ అలా జరిగితే అభ్యర్థులకు న్యాయం జరుగుద్ది. అవకాశం ఉన్న వాళ్ళు పోస్టులు కొడుకుంటారు, టాలెంట్ ఉన్న వాళ్ళు. లేదంటే ఆ పోస్ట్ ఆ అటెంప్ట్ అయిపోయిన వాళ్ళు, నెక్స్ట్ అటెంప్ట్కి ఛాన్స్ లేని వాళ్ళు వెళ్ళి వాళ్ళ లైఫ్ వాళ్ళు సెట్ చేసుకుంటారు. బిజినెస్ అయితే బిజినెస్ చేసుకుంటారు, ఏదైనా ప్రైవేట్ జాబ్లు అయితే ప్రైవేట్ జాబ్లు చూసుకుంటారు, వాళ్ళ లైఫ్ ఉంటుంది కదా. ఇప్పుడు దీనికోసం అనేసి వాళ్ళు 2 years కంటిన్యూగా చదువుతూ, చదువు వదిలేస్తే మళ్ళీ మర్చిపోతే కష్టమవుతుంది, ఎగ్జామ్ సడన్గా పెడితే ఇబ్బంది అవుతుంది అనేసి రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తూ వాళ్ళ తిప్పలు వాళ్ళు పడుతున్నారు. సో నేను చెప్పదలిచింది ఏంటంటే మీ అందరికీ ఈ కేసులు అనేవి ఎంతవరకు నిలబడితే నాకు తెలిసి 90% ఈ కేసులు నిలబడవని అనుకుంటున్నాను. అందువల్లే మొన్న న్యాయ సలహా ప్రకారం మనకి ప్రెస్ నోట్ కూడా ఇవ్వడం జరిగింది. లేకపోతే ఆ ప్రెస్ నోట్లో మీకు అర్థమైపోవాలి. ఎందుకంటే వాళ్ళని కన్సిడర్ చేసేటట్లుంటే పార్ట్ 2 అప్లికేషన్ వాళ్ళకు కూడా మార్క్స్ తగ్గడమో లేదా ఇంకోటి ఇంకోటి వచ్చేసి దాంట్లో మెన్షన్ చేసేవాళ్ళు. అప్పటి వరకు చేయలేదు. ఆల్మోస్ట్ బయట ప్రెజర్ ఎక్కువైపోయింది గవర్నమెంట్కి కూడా, బోర్డుకి కూడా. సో దానివల్ల ప్రెస్ నోట్ ఇచ్చి ఈవెంట్స్ కండక్ట్ చేయాలని సిద్ధమైపోయారు. ఇప్పుడు మళ్ళీ ఎక్కడ పెట్టేస్తారో ఈవెంట్స్ అనేసి వీళ్ళు కేసులు వేయడము జరుగుతుంది. సో దీనికి కూడా ఒక ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది బోర్డు. ఇదంతా సీరియస్ కేసులు ఏం అవ్వవు, చూద్దాం. మంచి మీకు 90% మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. అలాగే చాలా మంది ఇప్పుడు కూడా అడుగుతున్నారు ఇంకా, అంటే నెక్స్ట్ ఈవెంట్స్ ఆగిపోయే ఛాన్స్ ఉందనేసి. 99% ఆగిపోవు. మీరు ఈ టైం టేబుల్కే సిద్ధం అవ్వండి, ఇంకా ఇంతకు మించి ఏం లేట్ ఏం అవ్వదు. దయవుంచి మీరు ఇప్పటికైనా మళ్ళీ ఆ కేసులు అదని ఇదని ఎవరో కొంతమంది ఉంటారు గ్రూప్లలో కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసేవాళ్ళు, అంటే హోంగార్డు సపోర్టర్స్ అయినా ఎవరైనా. ఇప్పుడు నేను కూడా హోంగార్డు సపోర్ట్ వ్యతిరేకనేం కాదు, కాకపోతే ఈ సినారియో ఏదైతే ఉందో ఈ ప్రక్రియ అనేది కరెక్ట్ కాదు. ఒక బోర్డు నిర్ణయించిన దానిని మనము తగ్గించి ఇవ్వడం అనేది ఇప్పుడు అందరూ అడిగే హక్కు ఉంటుంది అలా దాని ప్రకారం. సో అన్ఎంప్లాయీస్ కంటే హోంగార్డ్స్ బెటరే కదా కంపేర్ చేస్తే. అట్లీస్ట్ వీళ్ళకు 21,000 శాలరీ అయినా వస్తూ ఒక ఫ్యామిలీని పోషించుకోగలుగుతున్నారు, కొంచెం కష్టపడుతున్నారు. అసలు ఏమీ లేని ఉద్యోగులు 20 years, 29 years, 30, 31 years దాటిపోయి ఇంకా అయిపోయి పేరెంట్స్కి సపోర్ట్గా ఉండవలసిన ఏజ్లో ఇప్పుడు నిరుద్యోగులుగా ఈ ప్రిపేర్ అవుతున్నారు. మరి వాళ్ళతో పోల్చుకుంటే హోంగార్డులు బెటరే కదా. మరి వాళ్ళకి అన్యాయం జరిగిపోతుంది కదా మీ వల్ల, మీరు కేసులు వేయడం వల్ల లేట్ అయిపోయి వాళ్ళ లైఫ్ డిసైడ్ చేసుకోవాలంటే వాళ్ళకి ఎగ్జామ్ అయిపోవాలి కంప్లీట్గా. తొందరగా అయిపోతే వాళ్ళ లైఫ్ వాళ్ళు సెటిల్ చేసుకుంటారు. కాకపోతే ఇది ఒకటి ఆలోచించుకోండి, ఈ కేసుల వల్ల ఏమవ్వదు. ఈ కేసులకు భయపడి మీరు ధైర్యం కోల్పోకుండా మీ ప్రిపరేషన్ మీరు కంటిన్యూ చేయండి. అలాగే గ్రౌండ్ ప్రాక్టీస్ చేయండి. ఎగ్జామ్ పక్కా జరుగుతుందండి అనుకున్న టైంకే. ఇంకా 4 డేస్లో మనకి పార్ట్ 2 కూడా క్లోజ్ అవుతుంది. ఎవరైనా తొందరగా అప్లై అది ఎడిట్ చేసుకో, అది ఎవరైతే ఇంకా పార్ట్ 2 రిజిస్ట్రేషన్ చేసుకోలేదో వాళ్ళంతా ప్లీజ్ రిజిస్ట్రేషన్ చేసుకోండి, రెడీగా ఉండండి, ఈవెంట్స్ కూడా ప్రాక్టీస్ చేసుకోండి. ఇవన్నీ ఇంకా కేసుల నుంచి మర్చిపోండి మీరు. ఇవన్నీ ఉంటే మీరు చదవలేరు, మైండ్లో ఉంటే మైండ్లోంచి ఫస్ట్ ఇవి తీసేసేయండి. కాబట్టి మీరు హ్యాపీగా చదవండి ఫస్ట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.
అలాగే కామెంట్ చేయండి మీ డౌట్స్ ఏమైనా ఉంటే. కేసుల గురించి అయితే కామెంట్ చేయొద్దు, అయిపోయింది, ఇది అవసరం లేదు, దీని గురించి డిస్కషన్ వేస్ట్, అవి వాళ్ళు పెడుతుంటారు, అయిపోతాయి, నో ప్రాబ్లం. బోర్డు ఉంది మనకి, బోర్డు సబ్మిట్ చేసుకుంటుంది, గవర్నమెంట్ ఉంది, వాళ్ళే చెప్పుకుంటారు సమాధానం. మీ అభ్యర్థులకు ఎటువంటి ప్రాబ్లం లేదు. వాళ్ళు ఎంత ప్రయత్నించినా సక్సెస్ అయితే చెప్పలేము, సక్సెస్ అయ్యే రేటు చాలా తక్కువ ఉంది అని నేను చెప్పగలను. ఎందుకంటే సక్సెస్ అయ్యేది అంటే ఇప్పుడు 2 years అయిపోయింది, మననే ప్రెస్ నోట్లోనే మెన్షన్ చేసేవాళ్ళు కదా. సో దానికి ఆపోజిట్గా ఉండే వాళ్ళు కూడా ఉంటారు, అంటే మీ అందరి తరపున ఫైట్ చేసే గవర్నమెంట్ కూడా ఉంటుంది నిరుద్యోగుల తరపున. కాబట్టి ధైర్యంగా ఉండండి. ఓకేనా friends, thank you for watching. జై హింద్.